ఇక ఆంధ్రప్రదేశ్ గురించి చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగిపోయిన తర్వాత హింస ఎలా పెచ్చురిల్లుతుందో మనం చూస్తూ ఉన్నాం. దారుణమైనటువంటి హింస సినిమాటిక్ లెవెల్లో ఉన్నది. ఈవెన్ కేంద్ర ఇంటెలిజెన్స్ కూడా మనకి సమాచారం అందించింది, అంటే ఏపీ ప్రభుత్వానికి సమాచారం ఇచ్చింది. చాలా జాగ్రత్తగా ఉండాలి. జూన్ ఫోర్త్ తర్వాత ఇంకా ఎక్కువగా పేటరైపోయే మోకలు ఉన్నాయి, హ్యాండిల్ విత్ కేర్ అన్నట్టు. అలాగే అవసరమైతే కేంద్ర బలగాల సహాయం కూడా తీసుకోవాలని చెప్పేసి. వీటి నడుమ పల్నాడు, తాడిపత్రి వంటి ఏరియాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది. అక్కడ జనాలు రోడ్ల మీదకు రావాలంటే భయపడతా ఉన్నారు. ఇక ఈ యొక్క గొడవలకు మూల కారణమైనటువంటి రాజకీయ నాయకులు, వీళ్ళని రాజకీయ నాయకులు అనాలా లేకపోతే దుర్మార్గులు అనాలా మనం తర్వాత మాట్లాడదాం. కానీ ఈ దుర్మార్గపు రాజకీయ నాయకులందరూ కూడా ఇప్పుడు పరారీలో ఉన్నారు, అబ్స్కాన్లో ఉన్నారు. వాళ్ళు ఎక్కడ కూడా అరెస్టు కాకుండా జాగ్రత్తలు పడతా ఉన్నారు. ఏపీలో ఇది పరిస్థితి. ఏం మాట్లాడతాం చెప్పండి? జనం ఈ విధంగా ఉన్నారు. ఎక్కడ ఏ విధంగా కూడా సుఖంగా ఉంచట్ల. ధర్మం పైన దాడి, దేశం పైన దాడి, రాష్ట్రాల్లో అలజడి. మళ్ళీ వీళ్ళు ప్రజాస్వామ్యం గురించి లెక్చర్లు ఇస్తారు గంటలు గంటల కొద్ది. ఇదిగోండి, రంగంలోకి సిట్. పోలింగ్ తర్వాత జరిగిన హింసాత్మక సంఘటనలపై విచారణ బృందం. ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో పదమూడు మందితో special team. D G P Harish Kumar Gupta ఉత్తర్వులు జారీ. క్షేత్రస్థాయిలో విచారణ పూర్తి చేసి రెండు రోజుల్లో ఈసీకి నివేదిక. రాష్ట్రంలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల సందర్భంలో పల్నాడు, తాడిపత్రి, తిరుపతిలో పోలింగ్ రోజు ఆ తర్వాత చెలరేగిన హింసపై దర్యాప్తునకు సిట్ ఏర్పాటైంది. ఎస్ఐబి జి వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో పదమూడు మంది పోలీసు అధికారులతో కూడిన ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేస్తూ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఉత్తర్వులు జారీ చేశారు. పల్నాడు, అనంతపురం, తిరుపతి జిల్లాల్లో పోలింగ్ రోజు ఆ తర్వాత నుంచి వరుసగా మూడు రోజుల పాటు పెద్ద ఎత్తున దమనకాండ చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. ఆయా జిల్లాల్లోని మాచర్ల, చంద్రగిరి, తాడిపత్రి నియోజకవర్గాల్లో హింస చెలరేగి అనేక మంది గాయపడగా పెద్ద ఎత్తున వాహనాలు, ఆస్తి నష్టం సంభవించింది. టీడీపీ, వైసీపీకి చెందిన వర్గాలు పరస్పర దాడులకు తెగబడి తగులబెట్టి విధ్వంసం సృష్టించారు. పోలీసులు సైతం పరిస్థితి అదుపు చేయలేక చేతులెత్తేశారు. ఆయా ఘటనపై తీవ్రంగా స్పందించిన కేంద్ర ఎన్నికల సంఘం పల్నాడు జిల్లా ఎస్పీ బిందుమాధవ్ను సస్పెండ్ చేసి అనంతపురం ఎస్పీ అమిత్ బర్దార్, తిరుపతి ఎస్పీ కృష్ణకాంత్ పాటిల్ను బదిలీ చేసింది. క్షేత్రస్థాయిలో మరో పదిహేను మంది అధికారులపై వేటు వేసింది. ఈ మొత్తం వ్యవహారంపై విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని, ఇందుకోసం ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని ఈసీ ఆదేశించింది. ఈ నేపథ్యంలో కసరత్తు చేపట్టినటువంటి ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో ఏసీబీ ఎస్పీ రమాదేవి, అదనపు ఎస్పీ సౌమ్యలత, మిగతా వాళ్ళందరూ కూడా ఇప్పుడు రంగంలోకి దిగారన్నమాట. అయితే ఇటు చూస్తే తాడిపత్రి ఎలా ఉందో చూడొచ్చు, ఖాళీ, మొత్తం ఖాళీ. పల్నాడులో ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ అనుమానితులను అదుపులోకి తీసుకుంటున్న పోలీసులు. సోషల్ మీడియాలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు పోస్ట్ చేసినా కూడా చర్యలు. గురజాల, మాచర్ల నియోజకవర్గాల్లో విస్తృత తనిఖీలు. అటు చూస్తే అజ్ఞాతంలోకి పిన్నెల్లి సోదరులు, అదుపులో అల్లర్లు, కేంద్ర బలగాల పహారా. కేంద్ర బలగాలు ఇంటర్ఫేర్ అయితే తప్ప కంట్రోల్ కానిటువంటి పరిస్థితులు ఉన్నాయి శాంతి భద్రతలు ఏపీలో.
ఇంకా ఎన్నికల తర్వాత ఎట్లుంటుందో ఏమో మరి. ఈ నరుక్కునుడు కొట్లాట్లేందో, ఆ కార్లను తగలబెట్టుడేందో, హత్యాయత్నాలేందో. ఆ అధికారులపై చర్యలు, ఈసీకి ప్రభుత్వం నివేదిక, కొత్త ఎస్పీల జాబితా సిఫార్సు. పోలీసుల అండతో పేటరేగిన టీడీపీ, చర్యలు తీసుకోండి. తాడిపత్రి పల్నాడు ఘటనలపై ఈసీపై ఈసీకి వైసీపీ బృందం ఫిర్యాదు. ఈసీకి వైసీపీ బృందం, అలాగే టీడీపీ బృందం కూడా ఇస్తుంది. వాళ్ళు కొట్టారు, వీళ్ళు కొట్టారు, రెండు వైపులా ఉన్నారు దుర్మార్గులు, రెండు వైపులా దుర్మార్గులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎలాంటి వాళ్ళంటే పార్టీల కోసం ఒక రకంగా పనిచేయడం వేరు, దుర్మార్గమైన రౌడీ మోకలు అనమాట వీళ్ళందరూ. పని పాట లేక ఇక ఈ ఇలాంటి వాటితోనే పబ్బం గడుపుకునే సెటిల్మెంట్ బ్యాచ్ వీళ్ళంతా. ఎవరి పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ రాజ్యం నడుస్తుంది అన్నట్టు వీళ్ళు ఇప్పుడు పేటరైపోతున్నారు. రెండు పార్టీల్లోనూ ఉన్నారు. ఎవరు ఏమనుకున్నా ఇది నిర్మోహమాటంగా నిజం. కొంతమంది కా కామెంట్స్ చేశారు, టీడీపీలో గూండాలు లేరు. టీడీపీలో ఎందుకు గూండాలు లేరు? దాడులు జరుగుతూ ఉంటా, అటు ఇటు దాడులు జరుగుతూ ఉంటాయి, రెండు వైపులా జరుగు. ఒకటే వైసీపీ మూకలే వెళ్తున్నాయా? టీడీపీ మూకలు కూడా వస్తున్నాయి ఆపోజిట్గా. వీడియోలు కనిపిస్తున్నాయి కదా, ఎవరు అక్కడ తగ్గట్లే, కొట్టుకు సస్తా ఉన్నారు. వాటి వల్ల ఎంతోమంది ఎన్నో కుటుంబాలు అన్యాయం అయిపోతాయి, రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తుంది, ఇన్వెస్టర్లు రారు. ఇలాంటి రాష్ట్రంలోకి ఇన్వెస్టర్లు ఎవరు వస్తారు? ఏ ఏరియాస్లో శాంతి భద్రతలు అదుపులో ఉండవో అక్కడికి ఇన్వెస్ట్మెంట్స్ రావు, ఉద్యోగాలు రావు, నరకమేక ప్రజలకి. ఈ ఇంపాక్ట్ చాలా లా లాంగ్ రన్లో చాలా వాటి మీద పడుతుంది. అటు చూస్తే స్ట్రాంగ్ రూమ్ల భద్రత పెంచాలి. రాష్ట్ర ఎన్నికల సంఘానికి మాజీ మంత్రి దేవినేని ఉమా లేఖ రాశారు. స్ట్రాంగ్ రూమ్ల దగ్గర కూడా భద్రత ఏర్పాటు చేయాలి. మరి తెలియదు ఎప్పుడు ఏం చేస్తారో, ఎవరిని ఏం చేస్తారో తెలియదు. ఎవరికి వారు మేము గెలుస్తామంటే మేము గెలుస్తామని ఆల్రెడీ అనౌన్స్మెంట్స్ చేసేశారు. అటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా లండన్ వెళ్ళిపోయారు. జూన్ ఒకటిన వస్తారు. నడుమ ఏం జరుగుతుందో ఏమో మరి, ఏం కథ మనకు తెలియదు. మేమే గెలుస్తామంటే మేమే గెలుస్తాం. ప్రతి ఒక్కడికి ఎవడి కాన్ఫిడెన్స్ వాడిది. నాలుగు వరకు ఆగండ్రా, జూన్ నాలుగు వరకు అంటే ఆగడెవడు. బెట్టింగ్లు వీటి నడుమ లక్షల కోట్ల రూపాయల బెట్టింగ్ అంట. ఎవడి జీవితాలు ఎందుకు జీవితాలు నాశనం చేసుకోవాలి ఈ రాజకీయాల కోసం అర్థం కాదు. వాళ్ళు బాగానే ఉంటారు, పై పై పొజిషన్స్లో ఉండే వాళ్ళందరూ కూడా బాగానే ఉంటారు. కింద నలుగుతున్నది కార్యకర్తల స్థాయిలో ఉన్న వాళ్ళే. ఈ గూండాలు కూడా మళ్ళీ బాగానే ఉంటారు. ఎవరు రాజ్యం వస్తే వాళ్ళు బాగానే దందా చేసుకుంటారు. బెదిరించేవాడిదే రాజ్యం కదా.